వాక్యం మనలో ఏం చేస్తుందంట? కార్యసిద్ధి కలుగు చేయాలి. జర్మనీ దేశంలో విటెన్బర్గ్ అన్న ఊర్లో తన మఠంలో రెండో స్టేర్లో కూర్చుని మార్టిన్ లూథర్ గారు బైబిల్ ధ్యానిస్తున్నాడు. ఒక ప్రసంగం చేయడానికి ఏం చేస్తున్నాడు? చదువుతుండగా ఒక మాట ఆయన కంటపడింది. ఏంటా మాట అంటే, రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 16వ వచనం నుంచి, సువార్తను గూర్చి నేను సిగ్గుపడువాడను కాను, ఏలయనగా నమ్ము ప్రతివానికి మొదట యూదునికి గ్రీసు దేశస్థునికి కూడా రక్షణ కలుగు చేయుటకు అది దేవుని శక్తి అయి ఉన్నది. ఎందుకని నీతిమంతుడు విశ్వాస మూలముగా జీవించునని వ్రాయబడిన ప్రకారము విశ్వాస మూలముగా అంతకంతకు విశ్వాసము కలుగునట్లు దేవుని నీతి దాని యందు బయలుపరచబడుచున్నది. మార్టిన్ లూథర్ గారు కూర్చుని వాక్యం చదువుతున్నప్పుడు ఆయనకి ఒక మాట టచ్ అయింది. ఇది ఎక్కడ ఉంటది? నీతిమంతుడు విశ్వాస మూలముగా జీవించడం మాట హబక్కూకులో ఉంటది. హబక్కూకులో ఉన్న ఆ మాటని పౌలు గారు ఇక్కడ కోట్ చేసి ఏమంటున్నాడంటే, ఒకడు నీతిమంతుడు అవ్వాలంటే అతడు చేయాల్సిన పని ఏంటి? విశ్వాసం ఉంచడం అన్నప్పుడు మార్టిన్ లూథర్ ఆశ్చర్యపోయాడు. ఎందుకని? అప్పుడు దాకా వాళ్ళ పాపం పోవాలంటే ఏం చేస్తున్నారు? పాప పరిహార పత్రాలు కొనుక్కుని ఆర్సీఎం అన్న ఒక దౌర్భాగ్యమైన ఒక సంఘంలో ఉండి దేవుణ్ణి అంటే బైబిల్ని వాళ్ళకి తెలియకుండా చేసినప్పుడు మార్టిన్ లూథర్ ఈ వచనాలు చదివినప్పుడు ఆయన ఆశ్చర్యపోయాడు. ఎందుకని? ఆయన 10 సంవత్సరాల నుంచి ఒక ప్రయత్నం చేస్తున్నాడు. ఏమని? దేవుని ఎదుట నీతిమంతుడిగా కనపడాలని తన ప్రయత్నాలు చేసి ఆ ప్రయత్నాలు అన్నింటిలో ఆయన ఏమయ్యాడు? విఫలమయ్యాడు. ఎప్పుడైతే ఈ వాక్యాన్ని చదివాడో ఈ వాక్యం మార్టిన్ లూథర్ని తలక్రిందులు చేసింది. మార్టిన్ లూథర్ ఆర్సీఎం సంఘాన్ని తలక్రిందులు చేశాడు. ఈ వాక్యం మార్టిన్ లూథర్ని ఏం చేసింది? తలక్రిందులు చేసింది. అంటే అప్పుడు దాకా తనకున్న ఆలోచనలు, తనకున్న ఊహలు, తను అనుకున్న సిద్ధాంతం అంతా ఏంటి? తప్పని కొట్టుపాడేసి ఒక వ్యక్తి ఎలా రక్షణ పొందగలడు? యేసుక్రీస్తు ప్రభువునందు విశ్వాసం ఉంచడం ద్వారానే రక్షణ పొందగలడన్న ఆ విషయం అర్థమయ్యి ప్రొటెస్టెంట్ మూవ్మెంట్ స్టార్ట్ అయింది. ఇప్పుడు ప్రొటెస్టెంట్ సంఘాలు అని చెప్పుకునే వాళ్ళందరికీ కూడా కొంతమందికి ఈ విషయాలు తెలియదు. ప్రొటెస్టెంట్లు అని చెప్పుకునే వాళ్ళు ఏంటి? ఆర్సీఎం నుంచి బయటకు వచ్చిన వాళ్ళందరూ ఎవరు? ప్రొటెస్టెంట్లు. ఏంటి వాళ్ళు ఎలాగ మారారంటే వాక్యం ద్వారా. మార్టిన్ లూథర్ ఎలాగ తీసుకొచ్చాడో ఆ సంస్కరణని, ఎలాగ రిఫార్మ్ అయింది చర్చ్? దేవుని యొక్క వాక్యము ద్వారా. దేవుని వాక్యము లేకుండా ఏంటి? ఏమీ చేయలేవు. కాబట్టి మన విశ్వాసం అన్నది దేని మీద ఆధారపడి ఉండాలంటే వాక్యం మీద ఆధారపడి ఉండాలి. బైబిల్ చెప్తుంది విశ్వాసం ఒక్కటే. విశ్వాసం ఏంటి? ఒక్కటే. కానీ విశ్వాస పరిణామం వేరుగా ఉండొచ్చు, కానీ విశ్వాసం అన్నది ఏంటి? ఒక్కటే. కానీ ఈ రోజుల్లో తప్పుడు బోధలు ఎక్కువైపోవడం వల్ల, తప్పుడు బోధలు ఎందుకు ఎక్కువైపోయినాయి?
ఎందుకు ఎక్కువైపోయినాయి? మీరు బైబిల్ చదవకపోవడం వల్ల. విశ్వాసం ఉన్న వాళ్ళు ఏం చేయకపోవడం? బైబిల్ చదవకపోవడం వల్లే తప్పుడు బోధలు ఎక్కువైపోయినాయి. అమెరికాలో నాకు అదేం విచిత్రమో తెలియదు కానీ ప్రతి తప్పుడు బోధ మ్యాక్సిమం 90% ఎక్కడ స్టార్ట్ అవుద్ది అంటే అమెరికాలోనే. అది ప్రతి అపవిత్రమైన పక్షికి అపవిత్రాత్మకి ఉనికి పట్టు అంటారు కదా, అలాగే అమెరికాలో ఏంటి తప్పుడు బోధ. ఒక బోధ ఉంది ఒక విశ్వాసం గురించి, ఏంటంటే దాన్ని ఏమంటారంటే వర్డ్ ఆఫ్ ఫెయిత్ అంటారు. Word of faith. ఈ వర్డ్ ఆఫ్ ఫెయిత్ అంటే ఏంటంటే దేవుని వాక్యం మీద విశ్వాసం కాదు. వాళ్ళు బోధించే బోధ ఏంటంటే మనం మాట్లాడే మాటలకు ఏముందంట? శక్తి ఉంది. మనం పదే పదే ఆ మాటలు పలుకుతూ ఉంటే అది మన జీవితంలో ఏమైపోద్ది? జరిగిపోద్ది. ఇప్పుడు పెళ్ళి అవనోడు ఆడింకా అత్తమాను నాకు అనుష్క లాంటి అమ్మాయి కావాలి, భారీగా రావాలి, భారీగా రావాలి అనుకుంటా ఉన్నాడు అనుకోండి, ఆడికి ఏమవుద్ది? అలాంటి అమ్మాయి ఏమవుద్ది? భారీ. అంటే వాళ్ళు బోధించేది అదే. అంటే ఇలా చెప్తారని కాదు, అంటే వాళ్ళ విశ్వాసం వాక్యానికి ఆధారం కాదు. వాళ్ళ విశ్వాసం దేనికి ఆధారం? నువ్వు నోటితో ఏం చేయాలి? పలుకుతూ ఉండాలి. లోకంలో కూడా ఏం చెప్తారంటే పాజిటివ్ థింకింగ్ అంటారు. ఏం థింకింగ్ ఇది? పాజిటివ్. అంటే నీ నోట్లో నుంచి ఎప్పుడు ఏం రావాలి అంటే మన నోట్లో నుంచి మంచి మాటలే రావాలి. కానీ మన విశ్వాసము మనం మాట్లాడే మాట మీద లేదు. మన విశ్వాసం దేని మీద ఉండాలి? వాక్యం మీద ఉండాలి. ఇంకొక ఫెయిత్ ఉంది. అదేం ఫెయిత్ అంటే సీడ్ ఫెయిత్. ఏం ఫెయిత్ ఇది? విత్తనాల విశ్వాసం. ఏం విశ్వాసం? విత్తనాల విశ్వాసం. విత్తనాల విశ్వాసం ఏంటి? బీరకాయ విత్తనాలు, బెండకాయ విత్తనాలా? కాదు. నువ్వు దేవుడికి ఎంత ఇస్తే దేవుడు ఏం చేస్తాడో అంతకు 10 రెట్లు ఇస్తాడు. నువ్వు దేవుడికి 1000 రూపాయలు ఇచ్చావు అనుకో, ప్రభు ఏం చేస్తాడు? 10,000 ఇస్తాడు. నువ్వు దేవుడికి 1,00,000 రూపాయలు ఇస్తే 10 లక్షలు ఇస్తాడు. ఎక్కడుంది ఇది? అంటే మనం ఎలాగున్నా అనవసరమో, నువ్వు దేవుడికి పట్టుకుని వచ్చి ఎంతో కొంత ఇచ్చేసావు అనుకో, దేవుడు ఏం చేస్తాడు? ఇస్తాడు. మీరు చాలా మంది చూడండి, మీరు విత్తనాలు విత్తండి అంటున్నారు. చాలా మంది సేవకులు ఏం చెప్తున్నారు? మీరు విత్తనాలు విత్తండి, విస్తారమైన పంటను ఏం చేయండి? కోసుకోండి. అది బైబిల్ బోధ కాదు. అది బైబిల్ బోధ కాదు. ఆ మధ్యన 1S అన్న ఒక ప్రోగ్రామ్ వచ్చింది కదా, మొత్తం ఆలీబాబా 40 దొంగలు అందరూ కలిసి ఒక పాట పాడారు. ఆ పాటని నిర్వహించిన ఆయన, ఆ వ్యక్తి ఏమన్నాడంటే, ఈ పాటకే 25 లక్షలు ఖర్చు అవుద్ది. ఆ పాటకి ఎంత ఖర్చు అవుద్దంట? 25 లక్షలు. మరి ఆయన ఏమన్నాడంటే, దీనికి మీరు ఏం చేయండి? విత్తనాలు విత్తండి, దేవుడు మీకు ఏమిస్తాడో? ఆశీర్వదిస్తాడు. ఇదేం విశ్వాసం? ఇది విత్తనాల విశ్వాసం. ఇప్పుడు ఒక విశ్వాసం జరుగుతుంది. ఇదేం విశ్వాసం అంటే పండు విశ్వాసం. ఏం విశ్వాసం? పండు విశ్వాసం. ఏంటి పండు విశ్వాసం? కొన్ని బయలుదేరినాయి కదా, సాతాను రాయబారి అనే ఒకడు బయలుదేరాడు. ఆయన ఏమంటున్నాడంటే అంజూర పండు అంట. అది మళ్ళీ మామూలు అంజూర పండు కాదు. ఏం అంజూర పండు అది? అభిషేకించిన అంజూర పండు. ఆ పండు తింటే ఏంటి? నువ్వు అనుకున్న ప్రతిదీ జరుగుద్ది. అతని పేరేంటి?
క్రీస్తు రాయబారి. ఆడు క్రీస్తు రాయబారి కదా, అతను ఎవరు? సాతాను రాయబారి. అమ్మ దొంగ ఏమంటున్నాడు? అరటిపండు తిను అంటున్నాడు. అమ్మ దొంగ ఏం చెప్తున్నాడు? అరటిపండు తిను, పిల్లలు పుడతారు, ఉద్యోగం వస్తుంది, ఇల్లు కట్టుకుంటావు. ఇంకొక ఆయన ఉన్నాడు నటకిషోరం, ఆయన ఏమంటున్నాడు? యాపిల్ పండు పిల్లలేరా 7 సార్లు నువ్వు కొరుకు. ఏం చెయ్యి? యాపిల్ పండు ఏం చేయాలంట? 7 సార్లు కొరుకు. కొరుకు మొత్తం తినొద్దు, దాన్ని ఇంటికి పట్టుకెళ్ళి మీ ఆయనకి ఇవ్వు, మీ ఆయన మిగిలి తింటాడు. దేవుడు నీకు ఏం చేస్తాడు? ఇప్పుడు ఇదిగో దేవుడు నాకు చూపిస్తాడు, అనేక గర్భాలు ఏమవుతున్నాయి? తెరవబడుతున్నాయి. ఏం విశ్వాసం ఇది? పండు విశ్వాసం. నేను ఆలోచించినప్పుడు ప్రభు వాళ్ళు ఏంటిది, ఇదేంటి, ఇదేం విశ్వాసం, పండు తింటే ఏంటి అన్నప్పుడు ప్రభు నాకు మాట గుర్తు చేశాడు. ఏంటంటే ఇది ఇప్పుడు కాదు, ఏదైనా తోటలో అపవాది ఏం చేశాడు? అవ్వమ్మతో పండు తినిపించాడు. ఇప్పుడు ఈ దొంగలంతా ఏం చేస్తున్నారు? విశ్వాసులతో ఈ పళ్ళు తినిపిస్తున్నారు. విశ్వాసం దేవుని మీద నుంచి, వాక్యం మీద నుంచి ఎక్కడికి వెళ్ళిపోయింది? పండు మీదకి వెళ్ళిపోయింది. పండు విశ్వాసం ఇది. విశ్వాసం దేని మీద ఉండాలి? ప్రభువు మీద, దేవుని యొక్క వాక్యం మీద ఉండాలి. దేని మీదకి వెళ్ళిపోయింది? అక్కడ అపవాది ఎలాగైతే అవ్వమ్మతో ఏం తినిపించాడు? పండు తినిపించాడు. ఇప్పుడు వీళ్ళు కూడా ఏం చేస్తున్నారు? ఒకడు యాపిల్ ఇసుక అంటాడు, ఒకడు అరటిపండు అంటాడు, ఇంకోడు అంజూర పండు అంటాడు. ఆడెవడో పాపం ఇది కొంచెం రేట్ ఎక్కువ ఉంటాయి కదా, ఆడు జాంకాయలు కొంటున్నాడు. జాంకాయ అయితే కొంచెం, ఇప్పుడు అంజూర పండు అంటే ఎక్కడి నుంచి తెప్పించాలి, బోల్డ్ రేట్ అది. డ్రై ఫ్రూట్స్ ఇప్పుడు అంజూర పండు అంటే అంతే కదా, మరి రేట్ ఎక్కువ కదా. జాంకాయ అయితే తక్కువ, అరటిపండు ఇంకా తక్కువ. విశ్వాసం దేని మీద పోయింది? పండు మీదకు పోయింది. ఏం విశ్వాసం ఇది? పండు విశ్వాసం. ఇంకా ఇది చాలా ఉన్నాయి. కర్చీఫ్ మీద విశ్వాసం, నూనె మీద విశ్వాసం, తెల్ల బట్టల మీద విశ్వాసం, యెరూషలేం మీద విశ్వాసం. యెరూషలేం అంటే అక్కడికి వెళ్ళాలి, ఇజ్రాయెల్ వెళ్ళాలి, అక్కడికి వెళ్ళాలి. ఆ విశ్వాసం అంటే సాతాను ఎలా దారి తప్పించాడు చూసారా మీరు? దీని అంతటికే మూల కారణం ఏంటి చెప్పండి? నువ్వు బైబిల్ సరిగ్గా చదివి ధ్యానించకపోవటం. ఎవడేం చెప్పినా అది గొర్రెలాగా వింటాం. ఎవరేం చెప్పినా ఏంటి? గొర్రెలాగా వింటాం. అమ్మ దేవుడు నిన్ను ఆశీర్వదించాడు చాలా, ఆ ఒక్క మాట చాలు, ఆ ఒక్క మాట చాలు మాకు. దేవుడు మమ్మల్ని ఆశీర్వదింతాడు, ఆ ఒక్క మాట చాలు, ఇంకేం అవసరం లేదు. అమ్మ నువ్వు పాపంతో బ్రతకూడదు, అబద్ధాలు ఆడకూడదు, కొండలు చెప్పకూడదు, మోసం చేయకూడదు, నీతిగా బ్రతకాలి, ఇవన్నీ మాకు వద్దు. మాకేం చెప్పండి? ఆశీర్వాదాల గురించి చెప్పండి, మాకు పెళ్ళి అవుద్దని చెప్పండి, మాకు ఉద్యోగం వస్తుందని చెప్పండి, మేము ఇల్లు కట్టుకుంటామని చెప్పండి, అప్పు తీరుద్దని చెప్పండి, ఆరోగ్యం బాగుంటుందని చెప్పండి, ఇవి చెప్పండి వింటాం. మాకు పాపం గురించి నీతిగా బ్రతకాలి ఇవి వద్దు మాకు. ఎందుకని? మేము ప్రభు నమ్ముకున్నాం, బాప్తిసం తీసుకున్నాం, పరలోకం వెళ్ళిపోతాం. బాప్తిసం తీసుకుంటే పరలోకం వెళ్ళాం.
బాప్తీసం కాదు నేను రక్షించేది ఏంటి? సరైన మారు మనసు, యేసుక్రీస్తు ప్రభు చెప్పినట్లుగా సరైన జీవితం నీకు లేకపోతే కనుక, ప్రభు చెప్పినట్టు కనుక నువ్వు నడుచుకోకపోతే కనుక నువ్వు పరలోకం ఏంటి వెళ్ళవు నీకు. ఇటువంటి మోసగాళ్ళందరి నుంచి మీరు ఏమవ్వండి? దూరంగా పారిపోండి. ఇటువంటి మోసగాళ్ళ దగ్గర నుంచి మీరు ఏం చేయండి? దూరంగా పారిపోండి. వాక్యాన్ని చదవండి, వాక్యాన్ని ధ్యానించండి. తెలియకపోతే ప్రభువుని అడగండి, ప్రభువా దీని గురించి మాకేంటి తెలియజేయి. తిమోతితో పౌలు అదే చెప్తాడు, నేను వచ్చే వరకు చదువుట ఎందునో, బోధించుట ఎందునో, హెచ్చరించుట ఎందునో జాగ్రత్తగా ఉండు. ఎందుకు చదవాలి? చదవకపోతే చనిపోతావు. చదవకపోతే ఏమవుతావు? నువ్వు మరణిస్తావు. ఎందుకంటే ఈ లేఖనంలోనే ఏముంది నీకు? నిత్య జీవం ఉన్నది. కాబట్టి మన పని ఏంటంటే వాక్యాన్ని మొక్కుబడిగా అయితే చదవద్దు. కొంతమంది దౌర్భాగ్యులు ఏం చేస్తారంటే క్యాలెండర్ దగ్గరికి వెళ్ళి క్యాలెండర్లో చిన్న వాక్యం ఉంటుంది కదా డేట్ కింద, అది చదివి ఈరోజు ఏం చేసాం వాక్యం చదివి అక్కడి నుంచినే ప్రార్థన, ప్రభువుని వెళ్తాను, ట్రాఫిక్ పోలీస్ ఎవడు ఆపకూడదు, వర్షం రాకూడదు, ఈరోజు పని అంతా అయిపోవాలి. ఈ ప్రార్థనలో దేవుడు ఎవరన్నా హర్షిస్తాడా? వీటికి దేవుడు హర్షించడు. దేవుడిని నువ్వు ఆయన ప్రకారం జీవించాలంటే ముందు నీకు ఆయన అంటే ఏంటో తెలియాలి. నీకు దేవుడు అంటే ఏంటో తెలియకుండా నువ్వు దేవుడిని ఎలా వెంబడించగలవు? దేవుడు అంటే ఏంటో తెలియాలంటే నువ్వేం చేయాలి? వాక్యాన్ని చదవాలి. అందుకే అపోస్తలుడైన యోహాను ఏమన్నాడంటే దీన్ని జీవవాక్యం అన్నాడు. పేతురు ఏమన్నాడు? ఇది ప్రవచన వాక్యం, ఇది చీకటి కలిగిన స్థలాల్లో ఇది ఎలాగుంటది? వెలుగిచ్చు దీపములాగా ఉన్నది. ఈ వెలుగు నీ దగ్గర ఉండాలి. ఉందా నీ దగ్గర వెలుగు? ఇది కేవలం ఏదో పుస్తక రూపంలో ఉంటే నీకు ఇది కాదు. ఇది ఎక్కడికి వెళ్ళాలి? నీ శరీరంలో ప్రతి భాగంలోనికి. హెబ్రీయులకు రాసిన పత్రికలో మాట ఉంటుంది కదా, 4వ అధ్యాయం 12వ వచనం, ఎందుకనగా దేవుని వాక్యము సజీవమై బలము గలదై రెండంచులు గల ఎటువంటి ఖడ్గము కంటెను వాడిగా ఉండి ప్రాణాత్మలను కీళ్లను మూలుగను విభజించినంత మట్టుకు దూరుచు హృదయం యొక్క తలంపులను ఆలోచనలను శోధించుతున్నది. అది వాక్యం మన హృదయంలోకి వెళ్ళి మనలో ఉన్న చెడుతనాన్ని అంతటిని ఏం చేస్తుంది? శోధించి మనకేంటి, మనం ఇది అని ఒక స్కానింగ్ రిపోర్ట్ ఇస్తుంది మనకి. వాక్యం ఏంటి? ఎంఆర్ఐ స్కానింగ్ లాంటిది. మనల్ని ఏం చేస్తుంది? స్కానింగ్ చేసి ఇది నీలో ఉన్న తప్పు, ఇది దోషం, ఇది అని చూపుతుంది. మనం ఏం చేయాలి? ప్రభు దగ్గరికి వెళ్ళి ప్రభు మమ్మల్ని ఏం చేయి? కడుగు. కాబట్టి ఇక్కడ ఉన్న మీ అందరికీ ప్రతి ఒక్కరికి నేను చెప్పేది ఏంటంటే, నీకున్న సమయం అంతా నువ్వు దేని మీద వెచ్చించు? బైబిల్ మీద వెచ్చించు. బైబిల్ని పరిశుద్ధాత్మ సహాయంతో చదివి ధ్యానపూర్వకంగా చూడు. కొంతమంది 100 సార్లు బైబిల్ చదివిన వాళ్ళు ఉన్నారు, అయినా కానీ వాళ్ళు ఏం లేదు, వెలుగు లేదు. ఇప్పుడు ఈ పండు విశ్వాసాన్ని ప్రోత్సహించే ఒక పండుగాడు ఉన్నాడు, తెలుసుగా మీకు? పండుగాడు ఎవరు అన్న తెలుసుగా మీకు? ఎవరో పండుగాడు? రంజిత్ ఓఫీర్.
పండుగాడు అంటే మళ్ళీ మీరు మీ మనసు ఎక్కడికి వెళ్ళనివ్వకండి. ఆయనే చెప్పాడు, నేను అన్నది కాదు. ఆయన దీన్ని ఏం చేశాడు? అవును ఇవన్నీ కరెక్టే అంటున్నాడు. 100 సార్లు పైగా బైబిల్ చదివాడు ఆయన. ఏంటి ఉపయోగం? నువ్వు ఎన్నిసార్లు చదివా అన్నది ప్రాముఖ్యమైన విషయం కాదు. కొంతమంది అంటారు సంవత్సరంలో నేను బైబిల్ పూర్తి చేశా. ఎవడికి ఉపయోగం? సంవత్సరంలో పూర్తి చేస్తే శబాస్రా చాలా గొప్ప పని చేసావని దేవుడిని మెడలో ఏమైనా గోల్డ్ మెడల్ ఎత్తాడా? బైబిల్ కేవలం చదవటం కాదు, దాన్ని ఏం చేయాలి? ధ్యానించాలి. దాని ప్రకారం ఏం చేయాలి? జీవించాలి. ఆ వెలుగుని ఇతరులకు పంచాలి. కాబట్టి నువ్వు ఒక్కడవే ఉన్నప్పుడు చదువుకుని, అలాగే సహవాసంలో కూడా ఉండి ఏం చేయాలి? బైబిల్ కూర్చుని ధ్యానించుకోవాలి. వాక్యం ఉంది కదా, ఇనుము చేత ఇనుము ఏమవుద్ది? పదునవుద్ది. కాబట్టి నీకు వాక్యంలో ఉన్న అనేక విషయాలు తెలియాలంటే ఇతర సహోదరులతో కలిసి కూర్చుని నువ్వేం చేయాలి? దాన్ని ధ్యానించి, దాన్ని అనుసరించి, దాని గురించి ఏం చేయాలి? ప్రార్థించాలి. ఈరోజు అనేక మంది ఎక్కువసేపు ప్రార్థించలేకపోవడానికి కారణం ఏంటి తెలుసా? సరిగ్గా బైబిల్ చదవకపోవడం. సరిగ్గా ఏంటి? బైబిల్ చదవకపోవటం. సరిగ్గా నువ్వు బైబిల్ చదివితే నీకు దేవుడు ఏంటి ఏంటి అర్థమవుతాడు. దేవుడితో ఎక్కువసేపు నువ్వేం చేయగలవు? సహవాసం చేయగలవు.